నమస్తే, MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
ఈరోజు విస్సన్నపేటలో సాక్షి పత్రికకు, వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులకు సవాల్ విసిరిన టీడీపీ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాస్.
అందరికీ నమస్కారం. నిన్న సాక్షి పత్రికలో తిరువూరు ప్రాంతంలో, అంటే తిరువూరు చుట్టుపక్కల గ్రామాల్లో తెలుగుదేశం నాయకులు గ్రావెల్ తోలుతున్నారు, మట్టి తోలుతున్నారు అని సాక్షి పత్రికలో ఒక వార్త రాశారు.
మైక్ ఆఫ్ చేయమను.
సాక్షి పత్రికకి అలాగనే తిరువూరు నియోజకవర్గం వైసీపీ నాయకులకి, తిరువూరు నియోజకవర్గంలో ప్రస్తుత ఇన్ఛార్జిగా ఉన్న స్వామిదాస్ గారు ఎన్నికల ముందు వైసీపీలో చేరారు.
కింద పెట్టు.
కాబట్టి ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో తిరువూరు నియోజకవర్గంలో వైసీపీ నాయకులు చేసిన ఇసుక, గ్రావెల్, మట్టి అక్రమాలతో స్వామిదాస్ గారికి సంబంధం లేదు అని నేను భావిస్తున్నాను. కాబట్టి స్వామిదాసు స్వామిదాసు గారి మినహా ఏ వైసీపీ నాయకుడైనా, సాక్షి పత్రిక అయినా రేపు ఉదయం పది గంటలకి తిరువూరు బోసుబొమ్మ సెంటర్లో ఓపెన్ ఛాలెంజ్. నేను రేపు ఉదయం పది గంటలకి తిరువూరు బోసుబొమ్మ సెంటర్కి వస్తాను. రెండు విషయాలు మాట్లాడదాం, వైసీపీ వాళ్ళు దమ్ముంటే రండి. మొదటి విషయం, ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఇసుక, మట్టి, గ్రావెల్ ఏం జరిగింది మాట్లాడుకుందాం రండి. రెండు నెలల కూటమి పాలనలో ఏం జరిగింది మాట్లాడదాం రండి. ఐదు సంవత్సరాల పాటు వైసీపీ నాయకులు అనుమతులు లేకుండా అక్రమంగా గ్రావెల్ తోలితే ఆ ఫోటో వేసి ఈ రెండు నెలల్లో ఎమ్మెల్యే సహకారంతో తోలుతున్నారని నిన్న సాక్షి రాసింది. దమ్ముంటే ఆ ఫోటో తీసిన ప్రాంతానికి వెళ్దాం, సాక్షి వాళ్ళని రమ్మని ఛాలెంజ్ చేస్తున్నా.